నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, అసలు దీపావళి అంటే ఏంటి? దీపావళి మనం అసలు ఎందుకు జరుపుకోవాలంటారు?
దీపావళి అంటే పదానికి ఉన్నటువంటి అర్థం తీసుకుంటే దీపాల వరుస, వరస దీపాలు.
ఉమ్, ఉమ్,
వరుస దీపాలు ఏమిటి? ఇంట్లో దీపం పెట్టుకుంటే చాలు కదా, లేదా వీధిలో ఒక దీపం ఉంటే చాలు కదా.
ఉమ్, ఉమ్,
దీపాల వరుస ఏమిటి అంటే ఎవరన్నా ఏదన్నా ఒక దాని నుంచి కొంతకాలం దూరమైతే అది దొరకంగానే ఆబగా అనుభవిస్తాం కదా.
ఉమ్, ఉమ్. అవును అవును.
అంటే నరకాసురుడి పరిపాలనా కాలంలో ఇళ్లల్లో దీపాలు వెలిగించుకోవాల.
ఉమ్.
అందుకని ఎప్పుడైతే వాడు చచ్చిపోయాడో ఇన్నాళ్ళు దీపాలు వెలిగించుకోనటువంటి ఆ లోటునంతా బోల్డ్ దీపాలు వెలిగించుకు తీర్చేసుకున్నారు.
ఓ, సో అలా.
ఇది కృతయుగం ద్వాపరయుగంలో జరిగినటువంటి సంఘటన.
ఉమ్,
శ్రీకృష్ణుడు సత్యభామ సహితంగా వెళ్ళి నరకాసురుని సంహరించాడు.
అవును.
అదే ఉత్తర దేశంలో ఒక కథ ఉంది, కానీ అది ఎంతవరకు నమ్మచ్చో తెలియదు.
ఉమ్,
కానీ రాముడు అరణ్యవాసం నుంచి తిరిగి వచ్చే రోజున కూడా అయోధ్యవాసులందరూ దీపాలు, ఆవునేతి దీపాలు వెలిగించి, ఇన్ని దీపాలు ఎందుకు అంటే ఇన్నాళ్ళు మా జీవితాలు చీకటైనాయి, నువ్వు వచ్చావు గనక మాకు వెలుగులు వచ్చిన దానికి సంకేతంగా దీపాలు వెలిగించామన్నారట.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ దీపావళి నాటికి రావణ సంహారం చేయలేదు రాముడు. కొన్ని ఇతివృత్తాలు అలా ఉన్నాయి ఉత్తర దేశంలో. అలాంటివి రావణాసురుని కాల్చటాలు అవన్నీ మనకు కనపడుతూనే ఉంటాయి. కానీ నిజంగా వాల్మీకి రామాయణం అనుసరించి అప్పుడు కాదు.
అవును.
కానీ వినడానికి బాగుంది, మనకేం నష్టమే ఉంది.
ఉమ్. వినడానికి బాగుంది. ఉమ్,
ఏదైనా దీపాలు వెలిగించుకోవడం అన్నది చాలా ప్రధానమైంది.
ఉమ్.
సాధారణంగా మనందరికీ కూడా అమావాస్య అంటే అది శుభప్రదం కాదు అని ఒక దురభిప్రాయం ఉంది.
అవును.
కానీ ఈనాడు లోకంలో చాలా శుభకార్యాలు జరిగాయి అమావాస్య నాడు.
అమావాస్య రోజు. ఉమ్, ఉమ్,
ఇదే దీపావళి అమావాస్య నాడు. అంటే దీన్ని మనం ఉత్తర దేశం వాళ్ళేమో కార్తీక కృష్ణ అమావాస్య అంటారు, మనమేమో ఆశ్వయుజ కృష్ణ అమావాస్య అంటాం.
ఉమ్,
మనకి దీపావళి వెళ్ళిన మర్నాటి నుంచి ఆశ్వయుజ మాసం, ఉత్తర దేశంలో ఇప్పటి 15 రోజులు ముందు నుంచి ఆశ్వయుజ మాసం ఉంటుంది. అందుకే మీకు ప్రాచీన గ్రంథాలు చదువుతూ ఉంటే చిన్న చిన్న క్లాషు.
ఉమ్,
ధనత్రయోదశి అంటే కార్తీక కృష్ణ త్రయోదశి అని ఉంటుంది. ఇది ఎప్పుడు చిన్నప్పుడు నాకు డౌట్స్ వచ్చేవి ఇవన్నీ.
ఉమ్.
ఇది మరి కార్తీక కృష్ణ త్రయోదశి అంటే ఎప్పుడో తర్వాత కదా చివరి రావాలి, ముందు ఎట్లా, ఇలాంటి అనుమానాలు అనమాట.
ముందెట్లా? అందుకే మొత్తం చదివేసినట్టున్నారు.
మరి తప్పు తెలుసుకోకపోతే ఎట్లా, అయోమయంగా ఉంటే బుర్ర పాడైపోదు, అందుకని.
ఉమ్, ఉమ్,
కానీ అప్పుడేంటంటే వాళ్ళకి 15 రోజులు ముందు మొదలవుతుంది నెల, అందువల్ల అలా మొదలైనటువంటిది వాళ్ళకి కార్తీక అంటే మనకి వాళ్ళకి కార్తీక కృష్ణ అమావాస్య ఏదైతే ఉందో మనం దీపావళి అనేది ఆ రోజునే విక్రమాదిత్య చక్రవర్తి ఎన్నో వేల మంది, 60,000 మంది అనుకుంటా, హూణులని వాళ్ళని ఈ దేశం నుంచి తరిమేసి మళ్ళీ సనాతన ధర్మానికి సంబంధించిన దాన్ని ప్రతిష్టాపించాడు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
ఉత్తర దేశంలో ఇప్పటికీ కూడా విక్రమ్ సంవత్ అనే పేరుతో కాలగణన ఉంటుంది.
ఉమ్,
క్రీస్తు శకంలాగా విక్రమ శకం, విక్రమాదిత్య శకం. దాని ప్రకారమే దీపావళితో కొత్త సంవత్సరం మొదలవుతుంది.
దీపావళితో.
దీపావళి కొత్త సంవత్సరం చెప్పుకున్నాం కదా, దీపావళి నాడే శత్రువులందరి దేశం నుంచి హూణులు మొదలైనటువంటి సనాతన ధర్మ వ్యతిరేకులందరినీ కూడా దేశాన్ని నుంచి తరిమేయటం జరిగింది.
అవును.
అందువల్ల ఉత్తర దేశంలో దానికి చాలా ప్రాధాన్యం ఉంది. అలాగే ఈనాడే లక్ష్మీదేవి పాలసముద్రంలో నుంచి ఆవిర్భవించటం వల్ల దుర్వాసుడి శాపం వల్ల వైభవం కోల్పోయినటువంటి ఇంద్రుడికి ఈనాడు మళ్ళీ వైభవం తిరిగి లభించింది. ఎందుకంటే నాకు మళ్ళీ ఎప్పుడు లభిస్తుంది అని అడిగితే, లక్ష్మీదేవి విష్ణువుని చేపట్టిన రోజున మాత్రమే నీకు వైభవం ఉంటుంది, వస్తుంది. అప్పటిదాకా నువ్వు కాంతిహీనుడివై శోభపోయి చేసిన అపరాధానికి శిక్షగా దుర్వాసుడు శపించాడు. కనుక లక్ష్మీదేవి ఆవిర్భవించి విష్ణువుని చేపట్టినటువంటి రోజు కనుక ఈనాటితో దేవతలు దేవలోకంలో దీపావళి చేసుకుంటారు, దీపాలు వెలిగించుకుని. ఏదో త్రేతాయుగం గురించి కూడా అనుకున్నాం. ద్వాపరయుగం కథ నిన్న మొన్న జరిగింది, మనకి తెలుసు, 5000 సంవత్సరాల క్రితం జరిగింది.
అవును.
ఆ తర్వాత మన తర్వాత కాలంలో జరిగింది విక్రమాదిత్యుడికి సంబంధించింది. సిక్కులు కూడా ఎందుకు చేసుకుంటారంటే, హర్గోవింద్ సింగ్ అనుకుంటా సిక్కుల గురువు, అతన్ని ఔరంగజేబా ఒక మహమ్మదీయ రాజు చెరసాల్లో పెడితే తర్వాత వదులుతానన్నాడు. అంటే నన్నొక్కడిని కాదు, నా అనుయాయులందరినీ కూడా నువ్వు వదిలిపెడితేనే నేను చెరసాల్లోంచి బయటకు వస్తాను అని చెప్పి ఆయన బయటికి రావడానికి ఇష్టపడలా. దాంతో ఆగి ఆగి ఈ కార్తీక అమావాస్య నాడు మనం దీపావళి జరుపుకునే రోజున ఆయన్ని ఆయన శిష్యులతో సహా అనుయాయులతో సహా విడుదల చేయడం జరిగింది. అందుకని త్యాగానికి సంకేతంగా సిక్కులందరూ దీపావళి చేసుకుంటారు. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కారణంగా యావత్ ప్రపంచంలోనూ అన్ని దేశాల్లో కూడా ఉందమ్మా, ఏదో ఒక కారణం ఉంది.
ప్రతి దేశంలోనూ.
వాళ్ళ వాళ్ళ కారణాలు వేరువేరుగా ఉన్నాయి, కానీ అందరూ దీపావళి పండుగ చేసుకోవడం అన్నది ఉన్నది. దీపం ఏమిటి అంటే వెలుగుకి సంకేతం, జ్ఞానానికి సంకేతం. అజ్ఞానం, దుఃఖం, బాధ, అవిద్య, విచారం, అనారోగ్యం ఇలాంటి చీకట్ల నుంచి భిన్నమైనటువంటి సంతోషం, ఆనందం, ఆరోగ్యం, జ్ఞానం, విద్య మొదలైనటువంటి వెలుగులమయమైన లోకం మనకు కావాలి అనేటటువంటి దానికి మన ఆశలకి సంకేతం ఈ దీపాలు వెలిగించుకొని చేసుకునేటటువంటి దీపావళి.
అమ్మ, దీపావళి అనగానే పిల్లలందరికీ ఒక పెద్ద ఇష్టమైన పండుగ అని మనం చెప్పుకుంటాము.
అవును,
దీపావళి ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు చాలామంది. ఇప్పుడు ఏంటంటే పటాసులు కాల్చకూడదు, పొల్యూషన్ ఎక్కువైంది అని చాలా ఆపేస్తూ ఉన్నారు. అసలు ఈ పటాసులు కాల్చడం అనేది పురాణాల నుంచి ఉందా?
పురాణ కాలాల్లో కూడా వాళ్ళు ప్రత్యేకంగా మనం ఇప్పుడున్నటువంటి రసాయనాలతో కూడి వాతావరణాన్ని ధ్వంసం చేసేటటువంటి టపాకాయలు కాల్చే పద్ధతి ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాయిద్యాలు మోగించటము, ధూపాలు వేయడము, దీపాలు వెలిగించటము, చక్కగా బాణసంచా కాల్చటము అనేది బాణసంచా అంటారు.
హ్మ్. హ్మ్.
బాణసంచా అంటే ఏంటంటే బాణం ఇలా వేస్తారు, ఆ బాణం వేస్తే అది అక్కడక్కడ వెలుగుతుంది, అంటే తారాజు వల్లాంటివి అనమాట.
హ్మ్. హుహు. ఆ రోజు వెళ్ళండి.
బాణసంచా, బాణం ఉంది కదా అందులో, అలాంటివి ఉన్నాయి.
అవును. హ్మ్.
అందువల్ల వాటిల్లో ఏమిటంటే వాళ్ళు వేసేటటువంటివి వాతావరణానికి అనుకూలంగా ఉండేవి వేశారు.
హ్మ్.
అందులో కొంత సూర్యకారం అంటారంటే ఫాస్ఫరస్ ఏమో ఫాస్ఫరస్, సల్ఫర్ గంధకం, ఫాస్ఫరస్ సూర్యకారం, ఇవి ఆ రెండింటి యొక్క కలయిక వల్ల వచ్చేటటువంటివి వాతావరణంలో ఉన్న క్రిములను పోగొడతాయి.
హ్మ్. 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 హ్మ్.
అందుకని వాటితో కూడుకున్నటువంటి వాటిని మాత్రమే వాడేవారు.
హ్మ్.
అందువల్ల పెద్దగా వాతావరణంలో వానలు తగ్గి వరి పొలాలలో కోతలు కోసి అక్కడ ఉన్న దోమలు, అసలు వరికొచ్చే ఒకానొక తెగులు పేరు తెలుసమ్మా, దోమకాటు అని.
హ్మ్.
అంటే దోమలు విపరీతంగా ఉంటాయి వరి పొలాల్లో.
హ్మ్.
ఎప్పుడైతే అవన్నీ వరి కోసేస్తారో అవన్నీ ఊళ్ళ మీదకి వచ్చేస్తాయి.
అవును.
ఈ వచ్చినటువంటి వాటన్నిటినీ పోగొట్టే పద్ధతి ఇది. ఇది ఎలా ఉండేదంటే మా చిన్నతనంలో కూడా మేము చూసాం.
హ్మ్. హ్మ్.
మాకు పాలేళ్ళు ఉంటారు కదా రైతుల ఇళ్లల్లో, ఈ పాలేళ్ళు తాటి మట్టల మధ్య ఒక పూల పొట్లం అని తయారు చేసేవారు.
అవును. హ్మ్. హ్మ్.
పేరు పూల పొట్లం.
పూల పొట్లం.
అంటే అదేముందంటే తాటి గిలకలు అంటారు.
హ్మ్.
గిలకలంటే తాడి చెట్టులో మగ చెట్టుకు వచ్చేటటువంటి ఇన్ఫ్లోరసెన్స్ కాడలు అవి బాగుంటాయి.
ఓకే.
అవి ఇలా ఉంటే ఇంత పొడుగు.
హ్మ్.
వాటిని తీసుకొచ్చి కాల్చి వాటితో చక్కని ఇది తయారు చేసేవారు, బొగ్గు.
హ్మ్.
ఆ బొగ్గులో కొంచెం సూర్యకారం అది వేసి ఇట్లా ఇంకా కొన్ని ఏవో కలిపి ఇలా పొట్లం కట్టి తాటి మట్ట మధ్య ఇలా పెట్టి ఊరంతా తిప్పేవాళ్ళు.
హ్మ్. హుహు.
అంటే ఊరి పొలిమారులంతా తిప్పారంటే బయట నుంచి ఏ రకమైనటువంటి క్రిములు రాకుండా, క్రిమి కీటకాలు రాకుండా ఉండేవి.
వైరస్ ఏం హ్మ్.
మొత్తం అంతే అలాగే ఉండేవి.
హుహు.
ఇళ్లల్లో కూడా చాలా హానికరం కానటువంటి వాటిని కాల్చుకునే పద్ధతి ఉండేది.
హ్మ్.
అవి వెలిగించటం వల్ల వచ్చే ధూపం, గుగ్గిలం మొదలైనటువంటివి ఉంటాయి.
హ్మ్.
వాటి వల్ల వాతావరణం పూర్తిగా ఏమీ పాడవదు, ఏదైనా చెడు ఉంటే పోతుంది. అయితే రాను రాను పెద్ద శబ్దాలు కావాలి, అలాగే పెద్ద వెలుగు ఉండాలి, వాళ్ళకన్నా మాది ఎక్కువ ఉండాలి, మాకన్నా వీళ్ళది ఎక్కువ ఉండాలి, నీ తాపత్రయాలతో రసాయనాలను చేర్చి పెట్టడం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
అది మాత్రం ఎప్పుడూ మంచిది కాదమ్మా. రసాయనాలు ఆ పొగ వల్ల హాని కలుగుతుంది, మిగిలినటువంటి వాటి వల్ల పెద్దగా హాని కలగదు.
హ్మ్. హ్మ్.
హాని కలగనటువంటి వాటిని హాయిగా కాల్చుకోవచ్చు.
హ్మ్. దీపావళి గురించి, దీపావళికి ఉన్న విశిష్టత గురించి చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
వస్తే.